ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవన్నీ నువ్వే చేసావా అని అనుకోకండి, నాకు మా అమ్మ వీడియో కాల్లో చెప్తుంటే చేశాను, నాకేమీ రాదు. అమ్మో ఇన్ని వంటలు చేసిందా, నాకేమీ రాదు అన్నట్లు ఉంటుంది, నటిస్తుంది, చాలా వంటలు చేసింది, చాలా వచ్చు అనుకుంటారు నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్. ఇవన్నీ నేనే చేశాను, కానీ మా అమ్మ నాకు వీడియో కాల్లో చెప్తుంటే చేశాను. ఇది చూసి మా ఇంటికి ఎవరు రాకండే ప్లీజ్. ఈ వీడియో చూసి నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడాలనుకున్నా అంతవరకే మాట్లాడండి. ఎక్కువ మాట్లాడారనుకో మీ నెంబర్ని బ్లాక్ చేస్తా, అలాగే మీ ఫ్రెండ్షిప్ని కూడా కట్ చేస్తా. ఎలాంటి డౌట్ లేదు దానిలో, అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా వీడియోలు చూసి అలా పెట్టేవే, ఇలా పెట్టేవే, బాగా చేస్తావే, బాగా కుడతావే, మంచిగా ఉంటావే ఇట్లాంటి మాటలు అంటున్నారనమాట, కుళ్ళుకుంటున్నారనమాట నన్ను చూసి. అలా నన్ను కుళ్ళుకునే అందరికీ, నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నా, అలాంటి వాళ్ళని నేను బ్లాక్ చేస్తా, లేదనుకో మీ ఫ్రెండ్షిప్ని కట్ చేస్తా, గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఈ వీడియో చూసి కావాలని మాత్రం అడగకండి, కాల్ చేయొద్దు, అలాగే మెసేజ్ కూడా చేయొద్దు, చూసి సైలెంట్గా ఉండండి ఎవరైనా సరే. ఇవన్నీ నేనే చేశాను, కానీ మా అమ్మ చెప్తుంటే చేశాను, నాకేమీ రాదు. ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే బంధువులు ఉంటారు, అలా చేసుకో, ఇలా చేసుకో, ఇలా చేయని చెప్పరు. ఏం పెట్టిందా వీడియో, ఈరోజు ఏం వంట చేసిందా, ఈరోజు ఏం వండిందా, ఈరోజు ఏం తినిందా, ఇది తప్ప రెండోది లేదు. దానికోసమే తొంగొని తొంగొని చూస్తారనమాట మన బంధువులు, ఫ్రెండ్స్. పని పాట లేదు వాళ్ళకి. సంక్రాంతి హాలిడేస్కి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. మా పిల్లల కోసమైతే ఇవన్నీ చేశాను. మా అమ్మ చెప్తుంటే చేశాను అనమాట, నాకైతే ఏమీ రాదు, రోజుకొకటి చెప్తూ ఉంటే అలా చేశాను అనమాట. ఇక్కడ నేను నా ఫ్రెండ్స్కి అలాగే నా రిలేటివ్స్ అంటే నా బంధువులు అనమాట, వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయరనమాట. ఏం పెట్టిందా అని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్క దానికి చూస్తూ ఉంటారు అనమాట అన్ని వీడియోలు. అందుకోసమని చెప్పానండి వాళ్ళ కోసమైతే, మిమ్మల్ని అయితే కాదు.
మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ వన్స్ అగైన్ thank you so much అండి ప్రతి ఒక్కరికి.
నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్
అలాగే అందరికీ హ్యాపీ సంక్రాంతి. చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. Thank you so much.